ఓం నమ శివాయ. శ్రీ శివ మహాపురాణము. దేవతలందరూ దక్షుణ్ణి మళ్ళీ పునర్జీవనం చేయమని రుద్రుణ్ణి ప్రార్థించుట. ధ్యాన శ్లోకము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమా అమృతాత్. తేజోమయుడు మరియు తేజోమయగు దేహం కలవాడు, భయంకరుడు, భయంకర ఆకారుడు, భయంకర మగు కర్మలయందు అభిరుచి కలవాడగు పరమేశ్వరునికి నమస్కారము. భస్మము పోయబడిన శరీరం కలవాడు, రుద్రాక్షలను ఆభరణములుగా ధరించినవాడు, పొట్టివాడు, పొడుగువాడు, వామన అవతారమగు నీకు నమస్కారము. ఓ దేవా, దూరాన ఉన్న శత్రువులను మరియు ఎదుట ఉన్న శత్రువులను సంహరించువాడు, ధనస్సును, శూలమును, గదను, నాగల్ని ధరించిన వాడగు నీకు అనేక నమస్కారాలు. అనేక ఆయుధాలను ధరించి దైత్య దానవులను సంహరించువాడు, సత్పురుషులకు ఆశ్రయనీయుడు, సత్పురుషులచే ధ్యానింపబడు దివ్య రూపం కలవాడు, స్వయంగా అవ్యక్త స్థితి నుండి వ్యక్త జగత్తుగా ప్రకటమగువాడగు నీకు నమస్కారము. తత్వమసి ఇత్యాది మహావాక్యములచే ప్రతిపాదింపబడు ఉపనిషత్ పురుషుడు, జగన్నాథుడు, సనాతనుడు, పురుషార్థములు ఇచ్చువాడు, వ్రతనిష్ఠుడు, పరమేష్ఠి స్వరూపుడగు నీకు నమస్కారము. సుందరుడు, సుందర ఆకారుడు, సుందరము నేత్రములు కలవాడు, అఘోరుడు మరియు ఘోరుడు, పరమేశ్వరుడగు నీకు నమస్కారము. సర్వ జగన్నియంత చతుర్ముఖ బ్రహ్మ స్వరూపుడు, పరబ్రహ్మ సాక్షాత్ పరమాత్మ ఈశానుడగు నీకు అనేక నమస్కారాలు. నీవు ఉగ్రుడవై దుష్టులందరినీ దండిస్తావు, మాకు శుభాలనిస్తావు. కాలకూట విషాన్ని భక్షించి దేవతలు మొదలగు వారిని రక్షించిన నీకు నమస్కారము. వీరుడు, వీరభద్ర స్వరూపుడు, శత్రు వీరులను నశింపజేయువాడు, శూలధారి మహాత్ముడు, పశుపతి ఆగు మహాదేవునకు నమస్కారము. సర్వవిద్యా ప్రవర్తకుడు, విషకంఠుడు, పినాకమన దర్శనం ధరించినవాడు, అనంతుడు, సూక్ష్మరూపుడు, మృత్యురూపమగు కోపం కలవాడగు నీకు నమస్కారము. శ్రేష్టమగు వాటన్నిటికంటే శ్రేష్ఠుడు, తనకంటే పరము లేనివాడు, సర్వవ్యాపి, విశ్వమూర్తి, పరమేశ్వరుడగు నీకు నమస్కారము. విష్ణువు యొక్క అంశ పత్నిగా కలవాడు, విష్ణువు క్షేత్రముగా గల క్షేత్రజ్ఞుడు, సూర్యరూపుడు, భైరవుడు, శరణాగతి చేయదగినవాడు, లీలా విహారి ఆగు ముక్కంటికి నమస్కారము. శోక స్వరూపుడు, సత్వ రజస్తమోగుణ స్వరూపుడు, చంద్ర సూర్యాగ్నులు కన్నులుగా కలవాడు, సర్వమునకు కారణము ధర్మము తన రూపంగా కలవాడగు మృత్యుంజనకు నమస్కారము. నీవు నీ తేజస్సుతే జగత్తునంతను వ్యాపించి ఉన్నావు. నీవు ఏ వికారాలు లేని చిదానంద స్వరూపమైన ప్రకాశ రూపమగు పరబ్రహ్మవు. ఓ మహేశ్వర, బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు, చంద్రుడు మొదలైన దేవతలు, మునులు, ఇతరులు నీ నుండి పుట్టారు. నువ్వు నీ శరీరాన్ని 8 భాగాలుగా విభజించి సర్వ జగత్తును ధరించి ఉన్న అష్టమూర్తివి, ఈశ్వరుడువు. నీవు ఆద్యుడవు, కరుణామూర్తివి. నీ భయం చేయి గాలి వీస్తుంది, నీ భయం చేతనే అగ్ని దహిస్తుంది, నీ భయం చేతనే సూర్యుడు తపిస్తున్నాడు, మృత్యు అంతటా పరుగులు ఎత్తుతుంది.
ఓ దయా సముద్ర మహేశ్వర పరమేశ్వర, కరుణించు. జ్ఞానాన్ని కోల్పోయిన మమ్మలను ఉద్ధరించు. ఏ నాథ కరుణానిధి, నువ్వు మమ్మల్ని ఎల్లవేళలా ఆపదల నుండి రక్షించావు. ఏ శంభో, ఈ రోజున కూడా ఆ విధంగానే రక్షించు. నాథ, వెంటనే అనుగ్రహించి సమాప్తం కాని యజ్ఞాన్ని ఉద్ధరించు. దక్ష ప్రజాపతిని కూడా అనుగ్రహించు. దేవతలు ఈ విధంగా మంత్రపూరితమైన వాక్కులచే రుద్రుని మహిమను వేన్నోళ్ల స్తుతించి ఇంకా ఇలా వరదానాన్ని ఇమ్మని కోరారు. శంకర, భగునకు నేత్రములు లభించుగాక, యజమానుడైన దక్షుడు జీవించుగాక, పూషకు దంతములు మొలకెత్తుగాక, భృగు మహర్షికి పూర్వం వలనే గడ్డము మీసములు వచ్చుగాక. ఓ శంకర, నీ ఆయుధములచే రాళ్లచే విరగొట్టబడిన అవయములు గల దేవతలు మొదలగు వారందరికీ నీ అనుగ్రహంచే ఆరోగ్యం అన్ని వేళలా సమకూరుగాక. మిగిలిన యజ్ఞ కర్మలో నీకు పూర్ణ భాగం లభించుగాక. రుద్రునకు భాగంగల యజ్ఞమే పరిపూర్ణమవుతుంది. అట్లు కాని యజ్ఞం ఎన్నటికీ పరిపూర్ణం కాదు. ఇలా ప్రార్థించి ఆ బ్రహ్మ విష్ణువులు చేతులొగ్గి భూమి మీద దండం వలె పడి నమస్కరించి క్షమాపణను చెప్పుకున్నారు. కరుణాసముద్రుడైన పరమేశ్వరుడు వాళ్ళందరినీ ఓదార్చి గొప్ప అనుగ్రహంతో ఇలా అన్నాడు. ఓ దేవశ్రేష్ఠులారా, నేను యథార్థాన్ని చెబుతున్నాను, సావధానంగా వినండి. మీరు నాపై చూపిన కోపాన్ని సహించాను. బాలురు చేసిన పాపాలు నేను పట్టించుకోను. వారి బాల్యాన్ని మాత్రమే పరిగణిస్తాను. వారు నా మాయాకృష్టులై ఉంటారు కనుక దండాన్ని ప్రయోగించను. దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేసింది నేను కాదు. ఇతరుల అభివృద్ధిని చూసి ఓర్వలేనివాడు, ద్వేషించేవాడు తానే స్వయంగా భ్రష్టుడవుతాడు. కనుక ఇతరుల ఉన్నతిని చూచి అసూయ పడరాదు, ద్వేషించరాదు. శిరస్సును కోల్పోయిన దక్షుడు మేకతలను పొందుగాక. భగుడు మిత్రుని నేత్రంతో యజ్ఞ భాగాన్ని దర్శించగలడు. పూషన్ అనే దేవతకు దంతములు పోయాయి కదా, ఆయన యజమానుని దంతాలతో మెత్తని పిండి రూపంలో ఉన్న యజ్ఞ భాగాన్ని భక్షించగలడు. భృగు మహర్షి యొక్క మేక యొక్క గడ్డాన్ని పొందగలడు. దేవతలందరూ తమ తమ అవయవాలను యథాపూర్వకంగా పొందగలరు. ఇతర ఋత్విక్కులు అశ్వినీ దేవతల బాహువులతో, పూషన్ యొక్క హస్తాలతో యజ్ఞ కార్యాలను చక్కపెట్టగలరు. మీ సంతోషం కొరకే నేను ఈ కట్టడి చేశాను. శంకరుని దయకు దేవతలంతా సాధు సాధు అని ఆనందంతో అరిచారు. సకల దేవతా ప్రార్థితుడై శంకరుడు ముందు నడవగా దేవతలందరూ ఆయన అనుసరించి దక్షయజ్ఞ వాటికను చేరారు. వీరభద్రుడు యజ్ఞాన్ని ధ్వంసం చేసిన తీరును రుద్రుడు స్వయంగా చూశాడు. యజ్ఞశాల చాలా బీభత్సంగా ఉంది. స్వాహ, స్వదా, పూషన్, తుష్టి, ధృతి, సరస్వతి, ఋషులు, పితృదేవతలు, అగ్నులు, యజ్ఞ సందర్శనార్థం వచ్చిన యక్ష, గంధర్వ, రాక్షసులు ఇంకా ఎంతోమంది వికలాంగులై పడి ఉన్నారు. కొందరు మరణించారు. అలా దయనీయంగా ఉన్న దృశ్యాన్ని చూసి రుద్రుడు వీరభద్రుని పిలిచి, ఓ మహాబాహు, నువ్వెట్టి కర్మను చేశావో చూడు. వీరందరిపైన కఠిన దండాన్ని అమలు చేశావు. దక్షుడు విలక్షణమైన యజ్ఞాన్ని చేసి తత్ఫలాన్ని పొందాడు. అతన్ని వెంటనే తీసుకొని రా అని ఆజ్ఞాపించాడు. వీరభద్రుడు వెంటనే దక్షుని మొండాన్ని తెచ్చి శంభుని ఎదుట ఉంచాడు. తలలేని మొండాన్ని చూచి తల ఎక్కడని రుద్రుడు ప్రశ్నించగా, ప్రభువా, ఆ సమయంలో దానిని అగ్నిహోత్రంలో హోమం చేశానని సమాధానమిచ్చాడు వీరభద్రుడు. శివాజ్ఞచే దక్ష ప్రజాపతికి యజ్ఞ పశువు యొక్క శిరస్సును సంధానం చేశారు దేవతలు. శంకరుని కృపాదృష్టి దక్షుని దేహంపై ప్రసరించగానే నిద్ర నుండి లేచిన వారిని వలె లబ్ధ అంటే లుబ్ధ ప్రాణుడయ్యాడు. తక్కిన భృగ్వాది దేవతలంతా స్వస్థులయ్యారు. లబ్ధ అంటే పొందడం. పునర్జీవితుడైన దక్షుడు శివావలోకనంతో నిర్మలాంత కరుణుడై క్షమాపరాధ సూత్రాన్ని పఠిద్దామనుకున్నాడు. కానీ మృత్యురాలైన కుమార్తె స్మరణకు రావడంతో అతని కంఠం గద్గదమైంది. కొంతసేపటికి తేరుకొని లజ్జా సమన్వితుడై తుష్టుడై లోకశంకరుడైన శంకరునకు ప్రణతులు చేసిలా స్తుతించాడు. వరములను ఇచ్చువాడు, సర్వశ్రేష్ఠుడు, జ్ఞాన సముద్రుడు, సనాతనుడు, దేవ ప్రభువులకు ప్రభువు, పాపాలను హరించువాడు, సర్వదా సుఖ స్వరూపుడు, ప్రాణులకు ఏకైక బంధువగు మహేశ్వరునికి నమస్కరిస్తున్నాను. జగత్తునకు అధీశ్వరుడు, జగత్స్వరూపుడు, పురాతనుడు, పరబ్రహ్మయే స్వీయ ఆత్మగా కలవాడు, ప్రాణులను సంవరించువాడు, జగత్తులోని పదార్థముల ఉనికి ఆధారమైన వాడు, పరాత్పరుడైన శంకరునికి నమస్కరిస్తున్నాను. ఓ దేవదేవ మహాదేవ, దయను చూపు, నీకు నమస్కారం శంభో దయానిధి, నేను చేసిన అపరాధాన్ని క్షమించు. ఏ శంకర, నువ్వు నన్ను దండించే మిషతో అనుగ్రహాన్నే చూపావు. దేవా, నేను దుష్టుణ్ణి, మూర్ఖుణ్ణి, నీ తత్వాన్ని తెలుసుకోలేకపోయాను. ఇప్పుడు తెలుసుకున్నాను. నువ్వు అందరికీ పైవాడవు. విష్ణు బ్రహ్మాదులు నిన్ను సేవిస్తారు. కల్పవృక్షం వంటి వాడవు, దుష్టులను దండిస్తావు, స్వతంత్రుడవు, భక్తాభీష్ట వరప్రదుడవు, పరమేశ్వరుడవైన నువ్వు నీ ఆత్మతత్వాన్ని లోకంలో ప్రవర్తిల్ల చేయడం కొరకు విద్యా తపస్సు మాత్రమే ప్రధానంగా ఆచరించే బ్రాహ్మణులను నీ ముఖం నుండి సృష్టించావు. పశువుల కాపరి పశువులను పాలించే తీరును నీ భక్తులను రక్షిస్తావు. నువ్వు మర్యాద పాలకుడవు, దుష్టులపై దండ ప్రయోగం చేస్తావు. నేను దురుక్తులనే బాణాలచే నిన్ను గాయపరచాను, అయినా నన్ను అనుగ్రహించావు. అలాగే ఈ దేవతలను కూడా అనుగ్రహించు. ఓ దీనబంధు శంభో భక్తవత్సల, నువ్వు భగవానుడవు, పరాత్పరుడవు. నువ్వు సృష్టించుకున్న విస్తారమైన జగత్తులో ఆనంద రూపుడవై ఉన్నావు. ఈ విధంగా దక్ష ప్రజాపతి మహాదేవుని స్తుతించి మౌనాన్ని వహించాడు. అప్పుడు విష్ణువు దోసులెగ్గి నమస్కరించి బాష్పవారి సంకులమైన నేత్రాలతో డగ్గుత్తికతో ఇలా స్తుతించాడు. మహాదేవ మహేశ్వర, లోకానుగ్రహ కారక, దీనబంధో దయానిధి, పరబ్రహ్మవు పరమాత్మవు నీవే. ఏ ప్రభో సర్వవ్యాపి, యథేచ్ఛ సంవారి, యథేచ్ఛ సంచారి, వేదములచే తెలియదగిన యశస్సు గలవాడగు నువ్వు అనుగ్రహాన్ని చూపావు. మేము పాపాలను చేయటానికి ఈ దక్షుడు ప్రేరకుడయ్యాడు. ఇతడు దుష్టుడు, నిన్ను నిందించాడు. నువ్వు నిర్వికారుడు, ఆ దోషాన్ని మన్నించు. శంకరా, నువ్వు నిర్వికారుడవు, ఆ దోషాన్ని మన్నించు. శంకరా, అజ్ఞానంచే నేను కూడా నీ యందు అపరాధం చేశాను. నా భక్తుడైన దక్ష ప్రజాపతి నై నీ గణాధ్యక్షుడైన వీరభద్రునితో నా భక్తుడైన దక్ష పక్షపాతినై నీ గణ అధ్యక్షుడైన వీరభద్రునితో యుద్ధం చేశాను. నాకు స్వామివి, పరబ్రహ్మము నీవే. ఓ సదాశివ, నేను నీ దాసుని, నువ్వందరికీ తండ్రివి, నన్ను కూడా సర్వదా రక్షించు. ఆ తరువాత పితామహుడైన బ్రహ్మ సముచితంగా ఇలా ప్రార్థించాడు. ఓ దేవదేవ కరుణాసాగర, నువ్వు స్వతంత్రుడవు, పరమాత్ముడవు, అద్వితీయుడవు, అవ్యయుడవు. నీకు జరిగిన అవమానాన్ని లెక్కించకుండా నా కుమారునిపై అనుగ్రహాన్ని చూపించావు. ఈ యజ్ఞము ఇలా అసంపూర్ణంగా మిగిలిపోవడం లోకక్షేమ హేతువు కాజాలదు. కనుక దీన్ని ఉద్ధరించి పరిసమాప్తిని చేయి. ప్రసన్నుడవై శాపాలను నిరాకరించు. అంతర్యామి స్వరూపుడవైన నువ్వే ప్రేరకుడవు, నివారకుడవు నీవే. ఆ తరువాత ఇంద్రాది దిక్పాలకులు, బృందారకులు, సిద్ధులు, ఋషులు, ప్రజాపతులు ఆదిగా సర్వమైన సృష్టి లోక శంకరుడైన శంకరుని ముందు మోకరిల్లి పరాభక్తితో నమస్కరించి స్తుతించారు. మునిలారా, వారి స్తోత్రాలకు ప్రీతుడైన మహాదేవుడు దక్షునితో ఇలా ప్రసన్నంగా పలికాడు. ఓ దక్ష ప్రజాపతి, నేను స్వతంత్రుడైనప్పటికీ నిత్యము నా భక్తుల వశంలో ఉంటాను. ఆర్తుడు, జిజ్ఞాసు, అర్ధార్థి, జ్ఞాని ఈ నాలుగు విధాల భక్తులు నన్ను సదా సేవిస్తూ ఉంటారు. ఇందులో జ్ఞాని నాకు అత్యంత ప్రీతిపాత్రుడు. నా స్వరూపమైన శృతులు చెబుతున్నాయి. ఉపనిషత్తుల తాత్పర్యాన్ని తెలుసుకున్న జ్ఞానులు ఆత్మజుడైన నన్ను జ్ఞానం చేతనే పొందుతారు. కర్మాధీనులకు మానవులు వేదములచే గాని, యజ్ఞములచే గాని, తపస్సు చేయగాని, దానములచే గాని నన్ను పొందలేరు. నువ్వు కేవలం కర్మచేతనే సంసారాన్ని తరింపగోరేవు. అందువల్లనే నేను కోపినైన యజ్ఞాన్ని ధ్వంసం చేశాను. దక్ష, ఈనాటి నుండి నన్ను పరమేశ్వరునిగా ఎరిగి బుద్ధిని జ్ఞానార్జనయందు లగ్నం చేసి శ్రద్ధతో కర్మానుష్ఠానం చెయ్యి. ఓ దక్ష, మరొక్క మాట మంచి బుద్ధితో విను. నేను నా సగుణ స్వరూపానికి సంబంధించిన విషయాన్ని ధర్మవృద్ధికై నీకు చెబుతున్నాను. నేనే బ్రహ్మ విష్ణు రూపుడనై జగత్తుకు పరమ కారణమవుతున్నాను. నేను ఆత్మను, ఈశ్వరుడను, దష్టను, స్వయం ప్రకాశుడను. అట్టి నేను నా మాయను స్వాధీనంలో ఉంచుకొని జగత్తు యొక్క సృష్టి స్థితి లయములు చేస్తూ ఆయా క్రియలకు ఉచితమైన నామములను ధరిస్తున్నాను. అద్వితీయము, ఆత్మరూపము, ఏకమైన పరబ్రహ్మయందు బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు అనే భేదాలు లేవు. మానవుడు తన దేహ సంబంధమైన అవయవాల విషయంలో భేదబుద్ధిని కలిగి ఉండటం లేదు కదా. ఆ విధంగానే జ్ఞాని అయిన నా భక్తుడు ప్రాణుల విషయంలో భేదబుద్ధిని కలిగి ఉండడు. సర్వ ప్రాణుల ఆత్మలు ఒక్కటే అనే భావనతో త్రిమూర్తుల యందు భేదభావాన్ని ఎవడు కలిగి ఉండడో వాడు శాంతిని ఎవడు కలిగి అంటే భేదాన్ని ఎవరైతే కలిగి ఉండడో వాడు శాంతిని పొందుతాడు. ఓ ప్రజాపతి, సృష్టి తత్వాన్ని అర్థం చేసుకున్న వాడికే బ్రహ్మతత్వం అర్థమవుతుంది. స్థితి స్వరూపాన్ని అవగతం చేసుకున్న వానికే విష్ణుతత్వం గోచరిస్తుంది. సృష్టి స్థితులు రెండు నాయందు లీలమవుతున్నాయి. కనుక బ్రహ్మ విష్ణువులిద్దరూ నాయందే ఉన్నారని శృతులు బోధిస్తున్నాయి. నేను లయం చెయ్యలేని సృష్టిని బ్రహ్మను చెయ్యమను, అలాగే నేను నాశనం చేయకుండా విష్ణువును స్థితిని రక్షించమను. అసంభవం. దక్ష, ప్రళయకాలమందు సర్వసృష్టి నాయందు నీలమై నాలో సురక్షితంగా ఉంటుంది. నేను త్రిమూర్త ఆత్మకుడను. సుఖకరము శాంతిదాయకమైన పరమేశ్వరుని వచనాలు విని అక్కడి వారంతా ప్రీతులయ్యారు. దక్షుడు శివానుగ్రహం చే యజ్ఞ పరిసమాప్తిని చేసి కృతార్థుడయ్యాడు. అతడు పూర్ణ భాగాన్ని శంకరునికిచ్చి శంకరుని అనుమతితో దేవతలకు వారి వారి భాగాలను ఇచ్చాడు. ఋషులకు, మునులకు, బ్రాహ్మణులకు అనేక దానాలను సమర్పించాడు. ఆకాశగంగ ప్రవాహంలో ప్రతిఫలించే నిండు పున్నమి వెన్నెల వంటి శంకరుని స్వచ్ఛమైన కీర్తిని గానం చేసుకుంటూ దేవతలంతా స్వస్థానానికి చేరుకున్నారు. శంకరుడు కైలాసానికి కదిలాడు. ఆ ప్రభువు లోకరీతుగా తన గణాధ్యక్షులతో దక్షయజ్ఞ వృత్తాంతాన్ని ముచ్చటిస్తూ సతీ విరహాన్ని ప్రకటిస్తూ చిరకాలం గడిపాడు. మునులారా, మీకింతవరకు శివ మహాపురాణంలో రుద్ర సంహితలోని సృష్టి ఖండాన్ని బ్రహ్మ నారదునికి చెప్పిన రీతిగా సవిస్తరంగా వివరించి చెప్పాను. సతీదేవి హిమవంతుని భార్య అయిన మేనాదేవి గర్భాన పార్వతి అయి జన్మించి తపస్సు చేసి పరమేశ్వరుని పతిగా పొందిన పవిత్ర వృత్తాంతాన్ని ముందు చెప్పబోయే పార్వతీ ఖండంలో వివరిస్తాను. పరమ అద్భుతము, పవిత్రము, పరమ పావనము, దివ్యమైన సతీ వృత్తాంతాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో చదువుతారో, వింటారో వారు ఈశ్వర అనుగ్రహ పాత్రులై ఇష్ట కామ్యార్థాలను పొంది శివ సాయుధ్యాన్ని పొందుతారు. శివ మహాపురాణంలో రెండవదైన రుద్ర సంహిత యందు రెండవదైన సతీఖండంలో దక్షయజ్ఞ పరిసమాప్తము ముగిసినది. ఓం శ్రీ సాంబ సదాశివార్పణమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్.